అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవ సహాయాన్ని. డబ్బు అందరి దగ్గర ఉంటుంది, సహాయం చేసే గుణము కొంతమంది దగ్గర మాత్రమే ఉంటుంది. అలాంటి కోవకు చెందిన వ్యక్తి హనుమాన్ జంక్షన్ చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టగుంట సతీష్ కుమార్. గతంలో కూడా ఆయన అనేక మందికి సహాయం చేసి అనేక మందికి ప్రాణదాత అయ్యారు. అంతేకాదు, పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించి గతంలోనే హనుమాన్ జంక్షన్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి రక్షణ కల్పించడం కోసం ఆయన వంతు సహాయం అందించారు. ఇటీవల కాలంలోనే హనుమాన్ జంక్షన్ బస్టాండ్ లో సీసీ కెమెరాలు లేవు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, ఫోన్లు పోతున్నాయి, వస్తువులు పోతున్నాయి. కావున ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలంటే ఎవరూ ముందుకు రాలేదు. కానీ నేనున్నాను, నేను సహాయం చేస్తాను, హనుమాన్ జంక్షన్ బస్టాండ్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు నా వంతు కృషి అందిస్తాను అని హనుమాన్ జంక్షన్ బస్టాండ్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టగుంట సతీష్ కుమార్. ఈ సందర్భంగా హనుమాన్ జంక్షన్ బస్టాండ్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన సందర్భంగా ప్రయాణికులు, ప్రజలు ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టగుంట సతీష్ కుమార్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఆయన మరిన్ని సేవలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇలాంటి సహాయం చేసే గుణం కలిగిన వ్యక్తి ప్రతి గ్రామంలో ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ప్రజలు భావిస్తున్నారు. కావున ఈ సందర్భంగా మన News4TV తరపు నుంచి కూడా, ప్రజల తరపు నుంచి కూడా ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టగుంట సతీష్ కుమార్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సెల్యూట్ పుట్టగుంట సతీష్ కుమార్ గారు.